నా పేరు డాక్టర్ రఘు మల్లేపల్లి, నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మిత్రులారా, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ గత 75 సంవత్సరాల నుంచి రెండు మూడు కులాలు, రెండు మూడు పార్టీలే ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నాయి. సుమారు 6,000 కులాలు ఈ భారతదేశంలో, ఈ రాష్ట్రంలో కేవలం రెండు మూడు కులాలను పరిపాలించడం జరుగుతుంది. కాబట్టే ఈరోజు ఆ కులాలకి గుర్తింపు, గౌరవం, డబ్బు వచ్చాయని చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఈ రాష్ట్రంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు ఉన్నారు. కానీ ఈ తెలుగు రాష్ట్రంలో ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఎస్సీలు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఓట్లు వేశారో వాళ్ళకే మొదట ద్రోహం చేయడం చాలా స్పష్టంగా మనం చూస్తూ ఉన్నాం. సో ఎస్సీల పథకాలు 27 పథకాలను రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా విదేశీ విద్యకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెడితే, సో ఆ పేరుని తొలగించి ఈయన పేరు పెట్టుకోవడం చాలా దుర్మార్గం. ఇది అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ టైంలో ఆయనకి ఈ ఎస్సీలు, ముఖ్యంగా దళిత క్రిస్టియన్స్ బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎవరైతే పేదరికాన్ని, నిరుద్యోగాన్ని, కులాన్ని, అసమానతలు పెంచి పోషిస్తున్నారో వాళ్ళకి అధికారం ఇవ్వడం అంటే ఉరితీతగాడికి కత్తి అందించినట్టే అని చెప్పడం డాక్టర్ బాబాసాహెబ్ చాలా స్పష్టంగా చెప్పింది. ఎవరైతే వీళ్ళందరూ కూడా నిరుద్యోగాన్ని, పేదరికాన్ని, కులాన్ని, అసమానతలు పెంచి పోషించేటోళ్ళు వీళ్ళు. కాబట్టి ఇన్నిసార్లు అవకాశం ఇచ్చాం. సో ఒక ఆయనేమో నాకు ఇంకొక అవకాశం ఇవ్వమంటున్నాడు, ఇంకొక ఆయన చివరి అవకాశం ఇవ్వమంటున్నాడు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో 16 సార్లు ఎన్నికలు జరిగితే 9 సార్లు రెడ్డి సామాజిక వర్గానికి అవకాశం ఇచ్చాం, 4 సార్లు కమ్మ సమాజానికి అవకాశం ఇచ్చాం. ఇంకా ఎన్నిసార్లు అవకాశం ఇస్తారు ప్రజలు ఆలోచన చేయండి. ప్రత్యామ్నాయంగా ఆలోచన చేసి నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అనే ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను కాబట్టి నాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పి నేను నెల్లూరు ఓటర్ మహాశయులు అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. సో ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రొమ్ము పాలు దగ్గర రొమ్మును గుద్దే విధంగా ఎస్సీ ఓట్లతో నెగ్గి ఎస్సీలనే దోషులుగా చేసినటువంటి దాఖలు మనం చూస్తూ ఉన్నాం. డాక్టర్ సుధాకర్ హత్య అయితేనేమి, ఎంతో మంది హత్య గావించబడ్డారు ఈయన పరిపాలనలో. అదేవిధంగా అన్ని పథకాలను రద్దు చేసిండు. అదేవిధంగా విద్యను తీసుకుంటే మాకు 1940 స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మాకు స్కాలర్షిప్ వచ్చేది. మేమంతా హాస్టల్ చదువుకున్నాం, పిహెచ్డి, ఎంఎస్సీ చేశాము. అంటే దానివల్ల బాబాసాహెబ్ అంబేద్కర్ స్కాలర్షిప్ వల్ల మేము చదువుకున్నాం. ఆ స్కాలర్షిప్ తీసుకెళ్ళి తల్లిలో బ్యాంకులో వేసి అదే నా అభివృద్ధి, అదే నా సంక్షేమం అని చెప్పుకుంటున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. చాలా దుర్మార్గం. ఇది ఇచ్చింది కాదు, భారత రాజ్యాంగం. సో ఎస్సీ, ఎస్టీ, బీసీలకి కల్పించిన హక్కు అది. ఖచ్చితంగా ఏ ప్రభుత్వం ఇవ్వాల్సిందే. కానీ ఈయనేంటో పేర్లు మార్చి నేనేదో ఇచ్చేసానని గొప్పలు చెప్పుకున్నాడు. ఇది చూడాలి, ప్రజలు ఆలోచన చేయాలి. తర్వాత సో ఎవరైతే ఈ పేదలు ఎవరైతే ఉన్నారో ఈ క్యాంపెయినింగ్కి, సో ఎలక్షన్ క్యాంపెయినింగ్కి ఎంతోమంది పేదలను పాపము ఎండల్లో తిప్పుకొని చనిపోతున్నారు, పెద్ద పెద్ద ముసలి కూడా చనిపోతున్నారు. కాబట్టి క్యాంపెయినింగ్కి అమాయకులను తీసుకెళ్లి గుంపులు గుంపులుగా చేర్చి నేనేదో సక్సెస్ అయిపోయాను, నా విజయం కోసం వీళ్ళు వచ్చారనేది పచ్చి అబద్ధం. So Election Commission of India కానీ, చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ ఆంధ్రప్రదేశ్ కానీ మీరు should initiate తీసుకోండి. సో జనాలు ఏ విధంగా వీళ్ళు మభ్యపెడుతున్నారు, జనాలు ఏ విధంగా తరలిస్తున్నారు, మీరు ఇనిషియేట్ తీసుకొని ఒక చట్టాన్ని రూపొందించండి, అమాయకులను బలి చేయొద్దు. సో ఓటర్ ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా బ్రహ్మాండంగా ఉంది, దాని ద్వారా మీరు ప్రచారం చేసుకోండి. ఎందుకు పేదవాళ్ళని వాడు ఏ మీటింగ్ పోతాడో, ఎందుకు పోతాడో అని దుర్మార్గంగా ఉన్నారు కాబట్టి దీన్ని కూడా ఖండించాలని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని, చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ ఆంధ్రప్రదేశ్ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మణిపూర్లో సో క్రిస్టియన్స్, ఎస్పెషల్లీ నేను దళితుల్ని, ఎస్సీ మాలల్ని మరి క్రిస్టియన్స్ చెప్పేది ఏంటంటే, ఈయన దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి, క్రిస్టియన్ ద్రోహి. ఎలా అంటే మణిపూర్లో అంతమంది క్రిస్టియన్స్ చంపేస్తే, సో ఒక ప్రతిపక్షం ఉన్న దేశంలో అవిశ్వాసం పెడితే మోడీ మీద ఆయన సపోర్ట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈయన క్రిస్టియన్ ద్రోహి అని మీరు ఆలోచన చేయండి. దయచేసి ఒక్కసారి ఆలోచన చేసి ఆర్ట్ ప్రత్యామ్నాయం చూడండి, ఒక అవకాశం ఏంటి. ఎవరికైతే అధికారం ఉందో ఆ కులాలే బాగుపడ్డాయి, ఆ జాతులే బాగుపడ్డాయి, ఆ వ్యక్తులే బాగుపడ్డారు. కాబట్టి ఓటు అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్క ఓటే ఏమవుతుంది, నా ఒక్క ఓటు వల్ల ఏమవుతుంది, నా ఒక్క ఓటు మురిగిపోతుంది అనే మూర్ఖపు ఆలోచించి బయటపడండి. ఒక్క దేశ ప్రధానమంత్రి ఒక్క ఓటే ఉంటుంది, రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక్క ఓటే ఉంటుంది. కానీ ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఎలా అయ్యారో ఆలోచన చేయండి. ఒక్క ఓటే మనం గెలిపిస్తుంది, మనం ఓడిస్తుంది అనేది తెలియజేస్తూ ఒక అవకాశం ఇవ్వండి. ప్రత్యామ్నాయం మాకు ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఉంది, దానిలో జైభారత్ నేషనల్ పార్టీ కన్వీనర్ జయ లక్ష్మణ్ గారు, తర్వాత లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఉంది, దాని విజయ్ కుమార్ గారు అధ్యక్షులు. సో మేమందరం కూడా పోటీ చేస్తున్నాము. ఈసారి ఒక ప్రత్యామ్నాయం ఆలోచన చేయండి, దయచేసి ప్రత్యామ్నాయం ఆలోచన చేయండి. 77 సంవత్సరాలు రెండు కులాలే కాదు, మిగతా కులాలు కూడా మనుషులే, వీళ్ళు కూడా అధికారం కావాలి, అధికారం ఉంటేనే బాగుపడతాం అనేది మనం చాలా స్పష్టంగా చెప్తున్నాము. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఓటు హక్కు అనే ఆయుధాన్ని ఇచ్చాడు. ఆయుధాన్ని ఉపయోగించుకోవాలి, అమ్ముకోకూడదని చాలా స్పష్టంగా నేను పత్రికాముఖంగా ప్రజలు తెలియజేస్తూ ఉన్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.